గేట్లు ఓపెన్ చేశాం, రాజకీయం అంటే ఏంటో చూపిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి ఈ కామెంట్ చేసిన గంటలోనే బీఆర్ఎస్కు సాలిడ్ ఝలక్ తగిలింది. ఓ ఎంపీ, ఓ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరిపోయారు. మరో రెండు రోజుల్లో మరికొంతమంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరుతారని టాక్ వినిపిస్తూ ఉంటే అనర్హత వేటు వేయించే పనిలో పడింది బీఆర్ఎస్.
సార్వత్రిక ఎన్నికల వేళ తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా మారింది. Congress ప్రభుత్వం పడిపోతుందని బీఆర్ఎస్ అంటుంటే అసలు ఆట ఎలా ఉంటుందో చూడండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరి మరీ స్పీడ్ పెంచారు. ప్రభుత్వం ఏర్పాటు చేసి వంద రోజులు పూర్తవ్వడమే ఆలస్యం, గేట్లు ఓపెన్ చేశా, రాజకీయం ఎలా ఉంటుందో చూపిస్తా అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు.
రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పని మొదలు పెడతా కదా, చాలా నిబద్ధతతోని రోజుకు పద్దెనిమిది గంటలు ప్రతిరోజు పనిచేసిన ఈ వంద రోజులు ఎక్కడ కూడా చిన్న తప్పిదానికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన ఇచ్చినా నేను అనుకుంటున్నా.
సీఎం రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడమే ఆలస్యం, ఇద్దరు బీఆర్ఎస్ కీలక నేతలు హస్తంగూటికి చేరిపోయారు. Congress మూలాలున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మళ్లీ మూడు రంగుల జెండా కప్పుకున్నారు. చేవెళ్ల లోక్సభ స్థానానికి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ససేమిరా అన్న సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరిపోయారు. రంజిత్ రెడ్డిని చేవెళ్ల నుంచే బరిలోకి దింపనుంది. సికింద్రాబాద్ నుంచి దానంను పోటీ చేయించాలని హస్తం పార్టీ భావిస్తోంది. ఇక సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపే ఛాన్స్ కనిపిస్తోంది. అటు Congress ఆపరేషన్ ఆకర్ష్ చేపడితే ఇటు బీఆర్ఎస్ కారాలు మిరియాలు నూరుతోంది. రెండు మూడు రోజుల్లో మరికొందరు ఎమ్మెల్యేలు కూడా జంప్ అయ్యే అవకాశం ఉందనే ప్రచారం ఉండడంతో గులాబీ పార్టీ యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటోంది. కాంగ్రెస్లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై అనర్హత వేటు పిటిషన్ వేయాలని నిర్ణయించింది బీఆర్ఎస్. స్పీకర్ అపాయింట్మెంట్ కూడా కోరింది. అనర్హత పిటిషన్ ఇవ్వాలని అనుకున్న స్పీకర్ అందుబాటులో లేకపోవడంతో ఇవాళ మరోసారి కలవాలని భావిస్తోంది బీఆర్ఎస్. ఇప్పుడు ఇద్దరే, ముందు ముందు వచ్చేది ఎవరు అనే చర్చ కాంగ్రెస్లో జరుగుతోంది. ప్రతిపక్షం ఖాళీ అయ్యేంత వరకు గేట్లు తెరిచే ఉంటాయని రేవంత్ రెడ్డి చెబుతుంటే తమ వారిని ఎలా కట్టడి చేయాలా అని బీఆర్ఎస్ ఆలోచిస్తోంది. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో నేతలు చేరుతుంటే బీఎస్పీకి గుడ్ బై చెప్పిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గులాబీ గూటికి చేరనున్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ ద్వారా తన అభిప్రాయాన్ని ప్రకటించారు.